అందరికీ నమస్కారం అండి. మనం చూడడం జరిగింది సొసైటీలో జరుగుతున్న వాటిని చూసి సో నాకు ఈ సేవ్ Girl department ఏర్పాటు చేయాలని ఆలోచన వచ్చింది. సో ఈ సేవ్ Girl department మనం చూసినట్టయితే డైరెక్ట్ ప్రధానమంత్రి గారికి సేవ్ Girl department ఏర్పాటు చేయమని రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. సో సొసైటీలో చూస్తున్నామండి, ఇంటి వారసుడి కోసం ఆడపిల్లల్ని చంపుతున్నారు. సో ఆడపిల్లల్ని చంపొద్దనే ఉద్దేశంతోనే ఈ సేవ్ Girl డిపార్ట్మెంట్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో లింగ నిర్ధారణ చట్టం నైన్టీన్ నైంటీ ఫోర్ అండి, పీసీపీ ఎన్డీటీ యాక్ట్ నైన్టీన్ నైంటీ ఫోర్లో వచ్చింది. ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కోసమే ఈ సేవ్ Girl department ఏర్పాటు చేయాలని మన గౌరవ ప్రధానమంత్రి మోడీ గారిని కోరడం జరుగుతోంది. సో సొసైటీలో జరిగే ఎన్నో అన్యాయమైన కార్యక్రమాలు చూస్తున్నాం. ఎక్కడ చూసినా కానీ వారసుడు కావాలి, ఆడపిల్ల వద్దు, నాకు మగపిల్లలే కావాలి, నాకు ఆడపిల్ల వద్దు అని చాలామంది అంటారు. సో ఆడపిల్లని బతికించాలనే ఉద్దేశంతోనే ఈ సేవ్ Girl డిపార్ట్మెంట్ని మనం తీసుకురావడం జరిగింది. సో మనం ఈరోజు మన భారతీ ఛానల్లో కూడా మన భారతీ ఛానల్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతూ ఉందండి. So thank you, thank you so much అండి.